మనం చూసుకున్నట్లయితే రైతులకు ఆ రైతులకు శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఈ రోజు రెండు ఎకరాలకు సంబంధించి rythu bharosa నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అంటే సాయంత్రం కల్లా మనకి డబ్బులు అయితే స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. ఎకరాకు ఆరు వేల రూపాయలు చొప్పున నేరుగా బ్యాంకు ఖాతాలో రెండు ఎకరాలు ఉన్న వారందరికీ కూడా పన్నెండు వేల రూపాయల చొప్పున అయితే ఈ రోజు జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారనమాట. లేదంటే రేపటి నుంచి అయితే పడతాయని చెప్తున్నారు. అయితే rythu bharosa పథకం కింద ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో జమ అయితే కానుంది. ఇటీవలే రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పథకాలకు సంబంధించి ప్రారంభించారు. వాటిని వేరువేరుగానే అమలు చేయాలని చెప్పేసి భావించడం అయితే జరిగింది. ముందుగా మండలానికి ఒక గ్రామం చొప్పున ముందుగా అర్హులందరికీ నాలుగు పథకాలు అందించారన్నమాట. అయితే ఇప్పుడు దానికి సంబంధించి రైతులకు సంబంధించి rythu bharosa డబ్బులు అనేవి రెండు ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా ఈ రోజు సాయంత్రం లేదంటే రేపటి నుంచి విడుదలైతే చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అంటే రైతులకు ఎవరైతే రెండు ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి ఈ రోజు రాత్రి నుంచి రేపు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.